తటిల్లేఖాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పరాకాష్ట ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇంతకు ముందరున్నటువంటి శ్లోకాలలో కవిత్వము, వక్తృత్వము, కావ్యకర్తృత్వము అంటే చక్కటి రచనాశైలి వస్తుంది, చక్కగా మాట్లాడడం వస్తుంది, ఇంకా చక్కటి కావ్యరచన చేయడం వస్తుంది వంటి ఫలితాలని అమ్మవారి ధ్యానం వల్ల మనం లభిస్తాయని తెలుసుకున్నాం. కానీ ఈ శ్లోకంలో శ్రీచక్ర ఉపాసనలో ఉన్నటువంటి పరమధ్యేయమైనటువంటి గొప్పదైనటువంటి బ్రహ్మానంద స్థితిని గురించి ఇక్కడ చెప్పబడింది. మన శరీరం యొక్క మధ్య భాగంలో సుషుమ్నా నాడి ఉంటుందిట. అది మెరుపు తీగలా ఉంటుంది. మూలాధారం నుండి సహస్రారం వరకు వ్యాపించి ఉన్నటువంటి ఆ తేజస్సు 1000 సూర్యుల కాంతికి సమానంగా ఉంటుందిట. మన శరీరంలో ఉన్న షట్చక్రాలు అంటే మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రాలకే కమలాలు అనే పేరు కూడా ఉంది. ఈ కమలాలను దాటుకుంటూ తటిల్లత అంటే ఆ మెరుపుతీగ లాంటి ఆ తేజస్సు సహస్రారం చేరుతుంది. సహస్రారము అంటే మహాపద్మము, అంటే 1000 రేకులు కలిగిన పద్మము. అక్కడ ఈ శక్తి సాదాఖ్య అని పేరు కలిగినటువంటి కళగా ఉంటుందిట. ఆ సాదాఖ్య కళనే శ్రీదేవిగా, అమ్మవారిగా వర్ణిస్తారు. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి అని మనం లలితా సహస్రనామంలో అలవోకగా చెప్పేటువంటి శ్లోకాల యొక్క భావమే ఈ శ్లోకం. అంటే తటిల్లత అంటే మెరుపుతీగ, షట్చక్రోపరి సంస్థిత అంటే ఈ 6 చక్రాలు దాటుకుంటూ పైకి వెళ్ళి సహస్రారం చేరుతుంది. ఇదంతా కూడా మనం కళ్ళు మూసుకుని ధ్యాన రూపంలో చేస్తూ మూలాధారం నుండి పై వరకు ఒక చక్కటి ఒక సన్నని మెరుపు తీగ లాంటి తేజస్సు పైకి వెళుతోంది అనే భావన మనం ఏదైతే చేస్తామో ఆ భావనే అమ్మవారు. ఇదంతా భావనతో, అందుకనే ముందరే చెప్పుకున్నట్లుగా అమ్మవారి యొక్క సాక్షాత్కారం కలిగేటువంటి అద్భుతమైన శ్లోకం ఇది. షట్చక్రోపరి అంటే 6 చక్రాలు దాటుకుంటూ పైకి వెళ్ళేటువంటి శక్తి. కుండలిని బిసతంతు, కుండలిని అంటే ఈ శక్తి, ఈ మూలాధారం నుంచి సహస్రారం వరకు వెళ్ళేటువంటి శక్తిని కుండలిని శక్తిగా చెప్పుకున్నట్లయితే, అందులో బిసతంతు తనీయసి, బిసతంతు అంటే తామర తూడులో ఉండే సన్నటి దారము. ఈ చక్రాలకే తామర పువ్వులు అని కూడా చెప్పుకున్నట్లయితే అందులో ఉండే సన్నటి దారము లాంటిదే అమ్మవారి యొక్క శక్తి. మన శరీరంలో ఉన్నటువంటి అటువంటి అమ్మవారిని చూడాలంటే మృదిత మలమాయేన మనస అంటే ఆ యోగ సాధకుల యొక్క మనస్సు మహాపవిత్రంగా ఉండాలి. సమస్త మాలిన్యాలు కడిగివేయాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనబడేటువంటి అరిషడ్వర్గాన్ని జయించాలి. అలాగే మనలో ఉండే మాయ, అజ్ఞానము, అవిద్య, అహంకారం అన్నీ కూడా తుడిచివేసేయాలి. అప్పుడే ఆ సాదాఖ్య కళ యొక్క దర్శనం మనకవుతుంది. అయితే ఈ పైన చెప్పిన లక్షణాలు కలిగి ఉన్నటువంటి మహనీయులకి మహాంతఃపశ్యంతో దధతి పరమాహ్లాద లహరి అంటే మెరుపు తీగల సన్నగా ఉండి సూర్యచంద్ర అగ్నుల వంటి తేజస్సు కలిగినది, ఇంకా సహస్రారంలో ఉన్న సాదాఖ్య కళను చూస్తూ పరమానంద ప్రవాహంలో తేలియాడుతూ ఉంటారు ఎవరైతే ముందర చెప్పుకున్నటువంటి లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళు. అటువంటి అద్భుతమైన శక్తి మనకి కూడా కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.